ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నిత్యాకారం నిఖిలవరదం నిర్మలం బ్రహ్మతత్వం నిత్యం దైవైర్వినుతచరణం నిర్వికల్పాదియోగం నిత్యానందం నిగమ విదితం నిర్గుణం దేవదేవం నిత్యం వందే మమ గురువరం నిర్మమం కార్తికేయం. అందరికీ నమస్కారం. AstroCulture ఛానల్ సభ్యులందరికీ కూడా స్వాగతం. దయచేసి మరి 100 మందితో మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేయిస్తారని, అనేక జ్యోతిష విషయాలకి ధర్మశాస్త్రాలకి నిలయమైనది AstroCulture. తప్పకుండా దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రస్తుతాంశంలో మనకి 8/8/2024 రేపే గురువారం రోజున మనకి నాగుల చవితి, గురువారం రోజున నాగుల చవితి, శుక్రవారం రోజున నాగుల పంచమి, గరుడ పంచమి అంటారు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. నాగుల చవితి రోజున ఏ సమయంలో పుట్టలో పాలు పోయాలి? ఎప్పుడైనా సరే మన ధర్మమైనటువంటి కార్యక్రమం అంతా కూడా సూర్యోదయంతో ప్రారంభమవుతుంది. కాబట్టి మీరు సూర్యోదయ సమయంలో మీ నిత్యకృత్యాలన్నీ కూడా నెరవేర్చుకొని ఇంట్లో దీపారాధన, స్వామివారి దేవతార్చన, ఇంట్లో ముందుగా దేవతార్చన చేయకుండా గుడికి వెళ్ళొద్దండి. ముందు ఇంట్లో దేవతార్చన చేసుకోవాలి. నీ ఇంట్లో ఉన్నటువంటి దేవుణ్ణి పూజించాలి, ఆ తర్వాత దేవాలయానికి వెళ్ళాలి. ఇంట్లో దేవుడికి పూలు, పళ్ళు, దీపము, ధూపము, నైవేద్యం అన్నీ పెట్టాలి. అన్నీ పెట్టిన తర్వాత భర్తగారి సేవ, పిల్లల సేవ కూడా చేయాలి. ఎందుకంటే మనకి లౌకికమైన కార్యక్రమం ఉన్నాం కదా. ఇది అయిపోయిన తర్వాత మీరు హాయిగా కాసిన పెసరపప్పు, బెల్లము, పానకము, కాసిన అంటే గోక్షీరం, ఆవు పాలు తీసుకొని దేవాలయానికి వెళ్ళి పుట్టలో పాలు పోయవచ్చు. మరి సూర్యోదయంలో వెళ్ళమంటే సూర్యోదయంలో వెళ్ళడం సాధ్యం కాదు. కానీ సూర్యోదయంలో వెళ్ళగలిగే వ్యక్తులు కొంతమంది ఉన్నారు. ఎవరు? ఆడపిల్లలు. ఇప్పుడు అమ్మా నాన్న ఇంట్లో పూజ చేస్తారు. మీరు వెంటనే పుట్ట దగ్గరికి వెళ్ళి పుట్ట 2 ఉద్ధరణి పాలు గోక్షీరం అందులో పోసేసి పుట్టమన్ను కాస్త చెవులకి నుదుటిన పెట్టుకొని ఆ సుబ్రహ్మణ్య స్వామికి నమస్కారం చేసుకోండి. ఈ తదుపరి ఇంటి ఇలవేల్పులందరూ అంటే ఇంటి దేవతలు, ఇంటి శ్రీమూర్తులందరూ కూడా దేవాలయానికి వెళ్ళండి. 9 నుంచి 11 గంటల మధ్యలో తప్పకుండా పుట్టలో పాలు పోసుకునే ప్రక్రియ ప్రారంభం చేయండి. పుట్టలల్లో లీటర్ల కొద్ది పాలు పోయకండి. కాసిన ఒక ఉద్ధరణి, 2 ఉద్ధరణుల నీళ్ళు పాలు మాత్రమే పోయండి. అలాగే నైవేద్యము పుట్ట పక్కన చలివిడి, పెసరపప్పు, పానకము, బెల్లము ఇవన్నీ కూడా పుట్ట దగ్గర పెట్టి నాగేంద్ర స్వామికి మీరు నివేదన చేయండి. పుట్టకి దూరంగా ఉండి మంగళహారతి ఇవ్వండి. సుబ్రహ్మణ్య స్వామికి పంచామృత అభిషేకం చేయండి. తప్పకుండా మీకు అనుకూలవంతమైన సర్పదోషాలన్నీ తొలగిపోతాయి. మీ జన్మజాతకంలో కనుక పంచమ స్థానంలో సర్పదోషం రాహు ఉన్నా కేతు ఉన్నా, అష్టమ స్థానంలో రాహు ఉన్నా కేతు ఉన్నా, భాగ్యస్థానంలో రాహు ఉన్నా, ఏకాదశంలో కేతు ఉన్నా, ఇవన్నీ కూడా మీకు కొంత దోషయుక్తమైనటువంటి స్థానాలు. కాబట్టి దయచేసి మీరందరూ కూడా సర్పపూజ, నాగేంద్రుడికి పూజ చేసినట్టయితే తప్పకుండా ఆ యొక్క అమ్మవారి అనుగ్రహం అంటే సర్ప నాగేంద్ర స్వామి వారికి అనుగ్రహాన్ని పొందుకొని తప్పకుండా మీరు అనుకూలవంతమైన శుభయోగాలు, పుత్ర పౌత్రాభివృద్ధి, సంతానం లేని వారు ఖచ్చితంగా ఈ రోజున పుట్టకి ప్రదక్షిణలు చేసుకోవాలి. 9 ప్రదక్షిణలు చేయాలి. ఎందుకంటే మనకి సుబ్రహ్మణ్య స్వామికి నవనామ స్తోత్రం ఉంది. ఈ నవనామ స్తోత్రాన్ని చదువుకుంటూ తప్పకుండా మీరు ఈ స్వామివారి ప్రదక్షిణ చేసుకునే ప్రక్రియ తప్పకుండా చేయండి. దానివల్ల మీకు మంచి ప్రయోజనం ఉంటుంది, సంతాన ప్రాప్తి ఉంటుంది. భార్యాభర్తల మధ్య ఇంత సప్తమ స్థానంలో రాహు ఉన్నప్పుడు లగ్నంలో కేతు ఉంటాడు. ఈ లగ్న సప్తమ రాహు యొక్క ప్రభావము చేత భార్యాభర్తల మధ్య ఇబ్బందికర వాతావరణం. ఒకవేళ మీ జాతకంలో కుజరాహులు కలిసి ఉన్నా, శుక్ర కుజులు కలిసి ఉన్నా కొంత లేనిపోయినటువంటి వైరుధ్యాలు ఏర్పడతాయి. భార్యాభర్తల మధ్య వ్యతిరేకత ఏర్పడే అవకాశం ఉంటుంది. అంటే కళత్ర దోషాలు ఎక్కువగా ఉంటాయి. ఇవి పోవడానికి కూడా మీరు ఈ నాగుల చవితి రోజు కానీ, గరుడ పంచమి లేదా నాగపంచమి 8వ తేదీ లేదా 9వ తేదీ తప్పకుండా సుబ్రహ్మణ్య స్వామి దేవాలయ సందర్శన మీకు మంచిది. స్వామివారికి అర్చన మంచిది. వీలైతే సాయంకాల సమయంలో మన్యుసూక్త విధానంగా అభిషేకం కూడా చేసుకుంటే ఇంకా మంచిది. మీకు అష్టైశ్వర్య ప్రాప్తి పొందుకోవచ్చును. ఈ విషయాలు తెలుసుకొని మీరు ఆ సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.